అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. అమ్మ అయితే వంట స్టార్ట్ చేసేసిందండి. పాప స్కూల్కి ఇంకా అన్నం పెట్టేసి పంపించాలి కదా, తెలిసిందే కదా మధ్యాహ్నం నుంచి కదా అని చెప్పేసి అమ్మ అయితే వంట స్టార్ట్ చేస్తుంది. ఏం వంట చేసిందో ఏందనేది ఈరోజు చూద్దాం. Hi mummy.
Hi.
Hi, ఏం చేస్తున్నావు ఈరోజు వంట?
hi. నూనె పోయి
బాండర్లో నూనె అయితే పోస్తుంది.
పొయ్యిలో.
పొయ్యిలా? ఇప్పుడు ఏందే వంట ఏం చేసావా?
వంకాయ పప్పు. దో
చేస్తున్నా. వావ్, వంకాయ పప్పు అన్నం రైస్ పెట్టేస్తున్నావా? ఇప్పుడే పెట్టింది రైస్. బెండకాయలు కట్ చేస్తుందండి. బెండకాయ తాలింపు, ఈ చేప ఫ్రై అనమాట పెట్టేసింది. ఏంటంటే పప్పు అమ్మ చేసేసింది, నేను బెండకాయ తాలింపు చేస్తానని చెప్పా ఈరోజు, అందుకని పప్పు చేసేసింది. ఇదేంది మమ్మీ? శనగల పొడి.
పొడి, శనగల పొడి.
మిక్సీకి వేసుకోకూడదా?
మిక్సీ బాగుంది, మెత్తగా అయిపోద్ది, బాగుంది.
బాగుండదా? ఆహా, ఇప్పుడు బెండకాయ తాలింపులోకి అదే.
బెండకాయ తాలింపు.
ఓకే, అవన్నీ అయిపోయాయి. అయితే నేను తాలింపు చేసి చేప వేయించమంటా. ఓకే, బాగా చేసా వంకాయ పప్పు? వంకాయ పప్పు బాగా చేసా, భలే చేస్తుందండి మా అమ్మ. వంకాయ పప్పు, మామిడికాయ పప్పు, దోసకాయ పప్పు, ఆకుకూర పప్పు, గోంగూర పప్పు, ఏమో రకరకాలు చేస్తుంది. కానీ సూపర్గా ఉంటాయి ఆ పప్పులు. ఆల్రెడీ ఇక్కడ మంట పెట్టేసిందండి పొయ్యి మీద, నన్ను చేయమని చెప్పి బెండకాయ తాలింపు. ఆయిల్ వేసేద్దాం.
ఆయిల్ వేసి
ఆయిల్ వేసేసి బెండకాయలు వేసేసి ఆయిల్ వేసాను కదా, కొంచెం కాగిన తర్వాత బెండకాయ వేసేస్తాను. అమ్మ ఇది దంచేస్తుంది, అది నేను అయిపోయే లోపల అది దంచేస్తావు కదమ్మా. మా తమ్ముడు ఏం చేస్తున్నాడో చూద్దాం. మా పాప హాయ్ తల్లి,
హాయ్.
ఏం చేస్తున్నావు? హోంవర్క్ రాస్తున్నావా?
రాసుకుంటున్నా. మ్మ్.
నువ్వు టైం అయిపోతా ఉంటావు, నువ్వు ఇంకా హోంవర్క్ దగ్గర ఉంటే.
మళ్ళీ ఆటోలో వెళ్ళిపోతా, పంపిస్తామా లంచ్?
టెన్ ఫిఫ్టీన్ అయింది.
మ్మ్, అయిపోయింది.
వాళ్ళ ఇంకా రాము.
అయిపోయిందా? మా పాప రైటింగ్ మళ్ళీ ఉంటుందండి. చూసారు ఎట్టుందో? సూపర్గా ఉంది తల్లి. మా తమ్ముడు చూసారా?
హాయ్, మా అక్కతో అండి.
హాయ్, ఎవరితో మాట్లాడుతున్నావా?
మా అక్క ఫోన్ చేసింది, మా అక్కతో మాట్లాడుతున్నా. నాకు చూసారు కదా, చేసేసి నేను పడుకున్నా, వీళ్ళు ఇప్పుడు లేసి ఇప్పుడు చేసుకుంటున్నారు. అంత లేటుగా చూసారా?
నేనైతే చేసేస్తున్నావులే. బెండకాయ తాలింపు చేయాలి నేను పోయి.
దగ్గు
దగ్గు రాదులే, తాలింపు చేస్తానండి వెళ్ళి అవి వేసేస్తాను. తాలింపు చేసిన తర్వాత చూపిస్తా ఎట్టుంటుంది అనేది. నేను చేస్తాను తాలింపు.
ముక్కు మూసుకోంది, ఎందుకు మూసుకోంది చూసారా? స్ప్రే కొట్టాను మా పాపకి. ఒకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడే మా అక్క ఆర్డర్ పెట్టుకుంది. స్ప్రే, ఇదేందో సన్ స్క్రీము, సిరమా, ఇదేందో ఫేస్ మాస్క్, ఇది ఫేస్ వాష్.
మాస్క్ ఇంకోటి కూడా ఉంది,
ఇంకొకటి మా అమ్మకి ఇచ్చేసింది, దాచి పెట్టేసుకుంది మా అమ్మ బాక్స్లో.
ఫేస్ క్రీమ్ అది మామ
ఫేస్ క్రీమ్ అది మా అమ్మ ఎర్తోది. ఇవన్నీ కలిపి మూడు వందల పది రూపాయలు పడిందండి. చాలా తక్కువకి వచ్చింది. మా అక్క అసలు ఆర్డర్లు పెట్టుకోదు, అలాంటిది మూడు వందల పదికి వచ్చింది కాబట్టి పెట్టుకుంది.
పెట్టుకున్నా. అందులో కంపెనీ కదా.
అన్ని కంపెనీవే, చిన్నవి ట్రయల్ ప్యాక్లు అంతా, అందుకు పెట్టుకుంది. అసలు పెట్టుకోదు, ఆన్లైన్ అంటే పడదు మా అక్కకి అసలు. మా పాప రెడీ రెడీ
బ్యాగ్ తెచ్చుకో, బ్యాగ్ తెచ్చుకో.
పోయిటువా.
అది బాటిల్ పెట్టుకున్నావా?
అదండి పరిస్థితి. మొత్తానికి వెళ్తున్నాము ఎండలో చల్లగా.
అది చూపించేసిరా పో. చేప అది చెప్పాము
చేప అంట ఇందాక నుంచి చెప్తుంది చూపి అని. బెండకాయ
చేప లోపల ఉంది, లైట్ వేసుకోమో.
బెండకాయ దొండ చేప. దీంట్లో మా అమ్మకు ఒకటి, నాకు ఒకటి. మా అక్క తిందండి చేపలు. ఇప్పుడు వెళ్ళేసి మా పాపను వదిలేసి ఆడొచ్చేస్తాను నేను. రెడీ అయిపోయింది మా పాప, ఇంకెళ్ళేదానికి రెడీగా ఉన్నాం. ఏడు నుంచి చూస్తున్నాము, ఆడికి వెళ్ళాం కానీ నిన్న అక్కడ ఎండగా ఉంది, ఇక్కడ నుంచే చూస్తున్నాం వస్తే తొందరగా వెళ్ళిపోవచ్చు అని. వెయిటింగ్ వెయిటింగా అదండి పరిస్థితి. ఆటో ఎక్కిస్తాము.
వాళ్ళిద్దరు చూడండి ఏం చేస్తున్నారు.
ఆట్లా
వచ్చిందిలే. ఏం చూడు
పాప చూడు,
నాయన, ఏం నల్లంగా కనిపిస్తున్నారు. ఏరా చూడు,
అదంతలే.
చూడండి చెట్టు ఆకు కోసేది సారీ అంట. ఏ
ఓయ్
సారీ.
అదో కోసేది సారీ చెప్పుకునేది, కోసుకునేది పీపీలు ఊదుకునేది.
అబ్బా,
అట్ట కాదు ఊదేది, అది పైకి మామూలుగా వచ్చేస్తుంది.
అగో ఆటో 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 వచ్చింది. ఇచ్చే ఆటో వచ్చింది.
ఇదో
దా దా దా,
గొడుగు నీకు కాదు పాపకి.
నేను ఆంకే ఇస్తా. ఆటో వచ్చేసిందండి, పోతా ఉన్నాము. నడుమా. వెళ్ళిపోయిందండి మా పాప. నేను వెళ్తా ఉన్నాను ఇంటికి. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది.